People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సింహాచలం మృతులకు 25 లక్షల పరిహారం ప్రకటించిన సీఎం చంద్రబాబు. బర్త్ సర్టిఫికెట్‌తోనే పౌరసత్వ నిర్ధారణ.ఆధార్, పాన్, రేషన్ కార్డులు చెల్లవు. జాతీయ భద్రతా సలహా బోర్డు చైర్మన్గా అలోక్ జోషి. 52వ సీజేఐగా జస్టిస్ గవాయ్ నియామకం. కేంద్రం నోటిఫికేషన్ జారీ. ఐసీఎస్ఈ 10, ఐఎస్సీ 12వ తరగతి ఫలితాల విడుదల. సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోని ప్రత్యేక దర్శనం టికెట్ కౌంటర్ వద్ద గోడ కూలి మృతి చెందిన వారి కుటుంబాలకు ఏపీ ప్రభుత్వం 25 లక్షల రూపాయల పరిహారం ప్రకటించింది. గాయపడిన వారికి 3 లక్షల రూపాయల చొప్పున అందించనున్నట్లు పేర్కొంది. ఈదురుగాలుల వానలకు గోడ కూలడంతో 8 మంది భక్తులు మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు, ఉన్నతాధికారులు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఈ సందర్భంగా పరిహారం అందజేయాలని ఆదేశించారు. అలాగే బాధిత కుటుంబ సభ్యులకు దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాల్లో అవుట్ సోర్సింగ్ విధానాల్లో ఉద్యోగం కల్పించాలని చెప్పారు. టెలికాన్ఫరెన్స్లో మంత్రులు అనిత, డోలా బాల వీరాంజనేయ స్వామి, అనగాని సత్యప్రసాద్, ఎంపీ భరత్, సింహాచల దేవస్థాన అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు పాల్గొన్నారు. ప్రమాదం జరిగిన తీరు, క్షతగాత్రులకు అందుతున్న వైద్య సాయంపై వివరాలు అడిగి తెలుసుకున్న చంద్రబాబు ఘటనపై ముగ్గురు సభ్యుల కమిటీతో విచారణకు ఆదేశించారు. గోడ కూలిన ప్రదేశంలో శిథిలాలను తొలగించాలని, భక్తులకు ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు.
జనన ధృవీకరణ, శాశ్వత నివాస ధృవీకరణ పత్రాలను మాత్రమే పౌరసత్వాన్ని రుజువు చేసే అధికార పత్రాలుగా గుర్తిస్తామని కేంద్రం స్పష్టం చేసింది. జనన మరణ ధృవీకరణ చట్టం 1969 ప్రకారం నిర్దేశిత అధికారులు మాత్రమే జనన ధృవీకరణ పత్రాన్ని జారీ చేయాలి. అలాగే ఒక వ్యక్తి నిర్దేశిత రాష్ట్రం, యూటీ పరిధిలో నివసించారని నివాస ధృవీకరణ పత్రాలు నిర్ధారిస్తాయి. అది అతడు లేక ఆమె భారతీయ పౌరసత్వాన్ని కలిగి ఉన్నాడన్న వాదనను రుజువు చేస్తాయి. ఈ పత్రాలు లేని వారు తమ పౌరసత్వాన్ని నిర్ధారణకు సంబంధిత మున్సిపల్ లేదా రాష్ట్ర ప్రభుత్వ అధికారులను ఆశ్రయించాల్సి ఉంటుంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశంలో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. దేశ భద్రత విషయంలో కేంద్రం కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగానే మోదీ ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయాలు తీసుకుంది. జాతీయ భద్రతా సలహా బోర్డును కేంద్రం పునర్వ్యవస్థీకరించింది. బోర్డు చైర్మన్గా మాజీ చీఫ్ అలోక్ జోషిని నియమించింది. 7 సభ్యులతో దీనిని ఏర్పాటు చేశారు. ఈ బోర్డులో త్రివిధ దళాల మాజీ అధికారులు, ఇద్దరు మాజీ ఐపీఎస్లు, మాజీ ఐఎఫ్ఎస్ అధికారిని సభ్యులుగా చేర్చింది. మాజీ Western Air Commander Air Marshal PM Sinha, మాజీ Southern Army Commander Lieutenant General AK Singh, Rear Admiral Monty Khanna, మాజీ ఐఏఎస్లు రాజీవ్ సంజయ్ వర్మ, మనోహర్ సింగ్, మాజీ ఐఎఫ్ఎస్ అధికారి బి వెంకటేశ్వర వర్మను ఈ కమిటీలో సభ్యులుగా నియమించారు. తదుపరి భారత ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ మంగళవారం నియమితులయ్యారు. ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా మే 13న పదవీ విరమణ చేయనున్నారు. మరుసటి రోజు అంటే మే 14న సీజేఐగా జస్టిస్ గవాయ్ పదవీ బాధ్యతలు చేపడతారు. 52వ సీజేఐగా జస్టిస్ గవాయ్ నియామకాన్ని ప్రకటిస్తూ కేంద్ర న్యాయశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. తదుపరి సీజేఐగా జస్టిస్ గవాయ్ పేరును సీజేఐ ఖన్నా ఏప్రిల్ 16న కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేశారు. 6 నెలల పాటు జస్టిస్ గవాయ్ సీజేఐగా కొనసాగుతారు.
2025 సంవత్సరానికి గాను ఐసిఎస్ఈ 10వ తరగతి, ఐఎస్సి 12వ తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. Council for the Indian School Certificate Examinations ఈ ఫలితాలను బుధవారం ఉదయం రిలీజ్ చేసింది. ఫిబ్రవరి 18 నుంచి మార్చి 27 వరకు ఐసిఎస్ఈ 10వ తరగతి పరీక్షలు జరగ్గా, ఐఎస్సి 12వ తరగతి పరీక్షలను ఫిబ్రవరి 13వ తేదీ నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు నిర్వహించారు. విద్యార్థులు తమ ఫలితాలను cisce.org or resultsresults.cisce.org అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. విద్యార్థులు తమ రోల్ నెంబర్తో పాటు క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి ఫలితాలు పొందవచ్చు. వెబ్సైట్ మరోసారి cisce.org or resultsresults.cisce.org.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.